హైదరాబాద్ సంస్థానం అని చెప్పుకునే ఈ గడ్డ జమ్మూ కాశ్మీర్ అనే రాజ్యం, ఈ రెండు కూడా మన దేశంలో కలవడానికి ఒప్పుకోకపోతే అప్పుడున్నటువంటి దేశ తొలి ఉప ప్రధాని హోంమంత్రి వల్లభాయ్ పటేల్ సెప్టెంబర్లో మన దేశానికి స్వతంత్రం వచ్చిన సంవత్సరం తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మన పక్కనున్నటువంటి ఆపరేషన్ పోలోని కర్ణాటకలోని బీదర్ వద్ద ప్రకటించి హైదరాబాద్ సంస్థానం మీదికి, నిజాం నవాబ్ మీదికి సైన్యాన్ని, నవాబును సరెండర్ చేసుకునే ఘనత సర్దార్ వల్లభాయ్ పటేల్ది అన్నారు. మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు సిద్దిపేట జిల్లా దుబ్బాకలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా యూనిటీ ఫర్ మార్చ్ ర్యాలీని ప్రభుత్వ, ప్రైవేటు విద్యార్థుల్లో స్థానిక అంగడి బజార్ నుంచి ప్రధాన దారుల గుండా గాంధీ వరకు ర్యాలీ నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎంపీ రఘునందన్ రావు పాల్గొన్నారు. అంతకుముందు అక్కడ ఏర్పాటు వేదికపై విద్యార్థులు చేసినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా రఘునందన్ రావు మాట్లాడుతూ, ఈ గడ్డ మీద మీరు పట్టుకున్నటువంటి జాతీయ జెండాను పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున ఎగరవేస్తే హైదరాబాద్ అంతర్భాగంగా నిలిచిందన్నారు. సంస్థానం ఆనాడు భారతదేశంలో అంతర్భాగంగా నిలిచిందన్నారు. మన దేశం భారతదేశంలో ఒక్కటిగా నిలవడానికి కారణమైన సర్దార్ వల్లభాయ్ పటేల్ ను ఉక్కు మనిషి అని కూడా పిలుస్తారని అన్నారు. అంత మంచి నాయకుణ్ణి సాంఘిక శాస్త్రంలో చెప్పారు అని అన్నారు. భావి తరాలు గుర్తుంచుకోవడానికి కోసమే సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి ఉత్సవాల నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా ఏర్పాటు చేసుకున్నటువంటి యూనిటీ మార్చిలో పాల్గొంటున్నటువంటి మీకు అందరికీ కూడా, భావి భారత పౌరులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అక్టోబర్ ముప్పై అక్టోబర్ ముప్పై ఒకటవ తారీఖున జన్మించడం జరిగింది. ఎందుకు ఇప్పుడు మనం నూట యాభైవ జయంతి కార్యక్రమాల్ని ఇంత గొప్పగా జరుపుకోవాల్సినటువంటి అవసరం ఏముంది అనే విషయానికి వచ్చినప్పుడు, భారత ప్రభుత్వం కాశ్మీర్ కన్యాకుమారి వరకు ఏడు వందల ముప్పై ఆరు జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ ఏడు వందల ముప్పై ఆరు జిల్లాలలో ఈ కార్యక్రమాన్ని భావి భారత పౌరులైనటువంటి మీకు చెప్పాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. భారతదేశానికి స్వతంత్రం వచ్చినటువంటి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తారీఖున చూసుకున్నట్లయితే మన దేశంలో ఇప్పుడు ఉన్నటువంటి దేశంలో దాదాపు ఐదు వందల అరవై ఐదు సంస్థానాలు ఉండే. చిన్న చిన్న రాజులు భారతదేశంలో కలవమని వాళ్ళే రాజులని చెప్పి ప్రకటించుకొని దేశానికి స్వతంత్రం వచ్చిన పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తారీఖు రోజు ఈ దేశంలో సుమారు ఐదు వందల అరవై ఐదు చిన్న రాజ్యాలు రాజులు ఉండేవాళ్ళు. ఒకవేళ వాళ్ళంతా భారతదేశంలో కలవకపోతే ఎక్కడికక్కడే మన దేశం చిన్న చిన్న ముక్కలుగా వేరు వేరు దేశాలుగా ముక్కలుగా ఉండేది. ఇట్లా ఉంటే బాగలేదు. ఇప్పుడు మనం సాంఘిక శాస్త్రంలో గీసుకునే భారతదేశం పటం లోపల మధ్యలో వేరే దేశాలు ఉండడానికి వీల్లేదని ఈ దేశ తొలి హోంమంత్రి అయినటువంటి గౌరవనీయులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు భారత ప్రభుత్వాన్ని ఒప్పించి అన్ని రాజ్యాలు కూడా భారతదేశ సార్వభౌమాధికారాన్ని ఒప్పుకోవాలి, భారతదేశంలో కలవాలి అని చెప్పినప్పుడు దాదాపు దేశంలో ఉన్నటువంటి తొంభై తొమ్మిది రాజులు, తొంభై తొమ్మిది శాతం మంది రాజులు భారతదేశ సార్వభౌమాధికారాన్ని గుర్తించిండ్రు. అందుకనే ఇది ఏక్ భారత్ అని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా మన దేశం ఒకటిగా నిలబడడానికి ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ తీసుకున్నటువంటి ఆ నిర్ణయం ఉపయోగపడింది. అయితే ఈ దేశంలో ఒక రెండు రాజ్యులు, ఇద్దరు రాజులు, రెండు రాజ్యాలు. ఒకటి మన నిలిచినటువంటి ఈ గడ్డ హైదరాబాద్ సంస్థానం అని చెప్పుకునేటువంటి ఈ గడ్డ, జమ్మూ కాశ్మీర్ అనేటువంటి రాజ్యం, ఈ రెండు కూడా మన దేశంలో కలవడానికి ఒప్పుకోకపోతే అప్పుడు ఉన్నటువంటి దేశ తొలి ఉప ప్రధాని, దేశ హోంమంత్రి అయినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు సెప్టెంబర్లో సంవత్సరం అంటే దేశానికి స్వతంత్రం వచ్చిన ఒక సంవత్సరం తర్వాత సెప్టెంబర్లో ఆపరేషన్ పోలోని పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్లో మన పక్కనున్నటువంటి కర్ణాటకలోని బీదర్ దగ్గర ఆపరేషన్ పోలోను ప్రకటించి హైదరాబాద్ సంస్థానం మీదికి, నిజాం నవాబ్ మీదికి సైన్యాన్ని పంపించినప్పుడు తప్పనిసరి పరిస్థితులలో ఇరవై నాలుగు గంటల్లో నిజాం నవాబ్ సరెండర్ అయి భారతదేశ సార్వభౌమాధికారాన్ని గుర్తించి ఈ గడ్డ మీద మనం నిల్చున్నటువంటి ఈ గడ్డ మీద మీరు పట్టుకున్న ఈ జాతీయ జెండాని పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నాడు ఎగిరేస్తే ఆ రోజు హైదరాబాద్ సంస్థానం కూడా భారతదేశంలో అంతర్భాగంగా నిలబడింది, నిలిచింది. ఇట్లా మన దేశం ఒకటిగా నిలబడడానికి కారకుడైనటువంటి వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. అందుకని ఆయనను ఉక్కు మనిషి అని కూడా పిలుస్తారు. అంత గొప్ప నాయకుని చరిత్రని మనకు సాంఘిక శాస్త్రం పాఠాల్లో చెప్పరు, దేశ భవిష్యత్తు గురించి డిస్కషన్ వచ్చినప్పుడు చెప్పరు. అందుకని భావి తరాలు ఇరవై నలభై ఏడు ఈ దేశానికి స్వతంత్రం వచ్చి, మన దేశానికి స్వతంత్రం వచ్చిన వంద సంవత్సరాలకి స్టేజ్ మీద ఉన్న వాళ్ళ ఎవరు ఉంటామో ఎవరు పోతామో తెలియదు, కానీ ఈ దేశం మీది, మాది, మనందరిది. ట్వంటీ ఫార్టీ సెవెన్ కి మన దేశానికి స్వతంత్రం వచ్చిన వంద సంవత్సరాలకి భారతదేశం ప్రపంచంలో నెంబర్ వన్ గా ఉండాలంటే ఆ రోజు దేశాన్ని ఏక భారత్ గా నిర్మించినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క నూట యాభై ఒక జయంతిని యాభైవ జయంతిని మనమందరం గుర్తించుకోవాలని చెప్పి భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఏడు వందల ముప్పై ఆరు జిల్లాల్లో ఇట్లాంటి ర్యాలీలని మై భారత్ అనేటువంటి భారత ప్రభుత్వ సంస్థ ద్వారా నిర్ణయ నిర్వహించడం జరుగుతూ ఉంది.